అంటే రామురాథోడ్ కంటే తోపేం కాదని బయట అంటారు, మీరేమంటారు?
అంటే రామురాథోడ్ కన్నా తోపేం కాదు అని చెప్పి చెప్తున్నారు. కానీ నా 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 దృష్టిలో, నా ఉద్దేశం ప్రకారం bharani గారి కన్నా ముందు కెప్టెన్ రామురాథోడ్ అయ్యారు.
ఉమ్, అవును,
అంటే రామురాథోడ్ కెప్టెన్ అయ్యాడంటే అతని దగ్గర ఒక మసాలా ఉన్నట్టే కదా, అతని దగ్గర ఒక గేమ్ ఉన్నట్టే కదా.
ఉంది ఉంది. ఉమ్,
అట్లాంటి గేమ్ ఉన్నప్పుడు రాము రాథోడ్ bharani కన్నా పెద్ద తోపు కాదని మీరు చెప్తున్నారు, తోపు అని నేను చెప్తున్నారు, అంతే తేడా.
ఉమ్. సో రాము రాథోడ్ ఉమ్,
ఎందుకంటే ఈ రోజు అంటే ఇప్పుడు వరకు ఫస్ట్ సీజన్ నుంచి ఇప్పుడు దాకా గెలిచిన వాళ్ళు ఎవరు బిగ్ బాస్లో బాండింగ్స్ అనేది బాండింగ్స్ అనే వాటిలో చాలా దూరంగా ఉన్న వాళ్ళే.
ఉమ్, ఉమ్,
ఇంక్లూడింగ్ పల్లవి ప్రశాంత్ కూడా శివన్న దేశ్ సపోర్టే తీసుకున్నాడు. కానీ అలా నాన్న అన్న అనే బాండింగ్స్తో పెంచుకొని గెలిచిన వాళ్ళు ఎవరూ లేరు.
ఉమ్, ఉమ్,
నేను నా ఉద్దేశం ప్రకారం ఇలా బాండింగ్స్ పెట్టుకుంటూ వెళ్తే మేబీ లాస్ట్ వరకు సేఫ్ గేమ్ ఆడవచ్చేమో, మేబీ టెన్త్ వీక్లో లేకుంటే నైన్త్ వీక్లోనే వెళ్ళిపోవచ్చేమో.
ఉమ్,
కానీ ఇలా బాండింగ్స్ పెట్టుకుంటూ గేమ్ గెలిచే అవకాశం లేదు.
ఉమ్, ఉమ్,
కాబట్టి నేను గట్టిగా మాట్లాడేది ఏంటంటే బాండింగ్స్ పెట్టుకోవడం కరెక్ట్ కాదు.
ఉమ్,
అలాగనే ఆయేషా కూడా వచ్చింది, బాండింగ్స్ తెంపుతా అని చెప్పింది, బరాబర్ తెంపింది.
ఉమ్. సో ఇదే రాము రాథోడ్ ఎంతో కొంత స్ట్రగుల్ అవుతున్నాడు అంటే ఆయన ఇచ్చిన కే- ప్రోత్సాహం అని బయట కూడా అంటారు. bharani అరే తమ్ముడు చేయరా నేను ఉన్నారా నీకు అన్నాడు.
సపోర్ట్ ఓకే బ్రో బ్రో అంటే ఇప్పుడు సపోర్ట్ ఇచ్చారు కదా అని చెప్పేసి అన్న నేను నేను వెళ్ళిపోతానా నువ్వు ఆడుకో అన్న అని చెప్పేసి వదిలి వెళ్ళిపోలేడు కదా.
ఉమ్. సో అలాగే ఇతను వెళ్ళిపోయాడు పెద్ద తరహాలో, మరి అలాగే కదా అయిపోయినా ముద్దు పె నెత్తికి ముద్దు పెట్టి నె- జనం అక్కడ emmanuel పంపించి emmanuel పంపించినట్టే కదా.
పెద్ద తరహాలు ఇతను వెళ్ళిపోవడం ఏం కాదు, జనాలు పంపించారు కదా, జనాలు పంపించడం వల్ల వెళ్ళిపోయాడు కానీ సొంతంగా ఏం వెళ్ళిపోలేదు కదా. ఇనాల్ emmanuel జస్ట్ పవర్ అస్త్ర అతని మీద యూజ్ చేశాడు.
ఉమ్.
ఆ తర్వాత వాళ్ళు అది అది ఉంది కదా క్రాకర్, క్రాకర్ వెలిగియడం వల్ల అది బ్లాస్ట్ అయింది.
ఓటింగ్ ఉమ్, కరెక్ట్. అప్పుడు ఒక రెడ్ వచ్చింది.
అది బ్లాస్ట్ అయినప్పుడు కూడా రెడ్డే వచ్చింది.
అవును.
అంటే జనాల దృష్టిలో కూడా అతను వెళ్ళిపోవాలి అనే కదా.
ఉమ్,
జనాల దృష్టిలో ఏముందో ఇతని దృష్టిలో ఏముందో జనాలు కూడా ఇతనే ఫాలో అయినట్టు, ఇతను కూడా జనాలనే ఫాలో అయినట్టు అయిపోయింది అక్కడ, అంతే.
ఉమ్,
ఒకవేళ ఇతనికి గ్రీన్ వచ్చి అతనికి రెడ్ వచ్చింది అనుకోండి, అప్పుడు emmanuel పంపించాడని చెప్పి emmanuel మీద పగబట్టొచ్చులే. కానీ emmanuel పంపించిన దానికి జనాలు చేసిన దానికి ఒకటే ఉంది కాబట్టి మ్యాచ్ అయింది.
ఉమ్,
మిస్ మ్యాచ్ అయి ఉంటే మనం బాధపడేటోళ్ళం, మ్యాచ్ అయింది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు కదా.
ఉమ్, ఉమ్. సో emmanuel పంపించలేదు, క్లారిటీ లేదు అన్నావు కదా, అందరూ ఏడ్చారు. emmanuel మాత్రం లైట్ తీసుకుని కొంచెం దూరం దూరంగానే ఉన్నాడు.
దూరం దూరంగా ఉన్నాడంటే కొంచెం గిల్ట్ ఫీల్ అయ్యిండు, ఎందుకంటే అన్న నిన్ను నేను కాపాడలేకపోయినా అని చెప్పేసి కొంచెం గిల్ట్ ఫీల్ అయ్యిండు అంతేలే.
ఉమ్,
కానీ emmanuel అతన్ని పంపించడము అది చేయడం ఇది చేయడం ఏం ప్రాబ్లం అట్లాంటిది ఏం లేదు.
ఉమ్, ఉమ్,
అని కొంచెం అతనికి కూడా బాధ ఉంటుంది, మగవాడు బాధని కొంచెం బయట చూపించలేడు అంతే.
ఉమ్,
అమ్మాయిలు అయితే బోరున కూర్చొని ఏడుస్తున్నారు కానీ అబ్బాయిలు చాలా తక్కువ ఏడుస్తారు.
ఉమ్,
అబ్బాయిలు emmanuel హౌస్లో ఎంతవరకు నవ్వించాడో అంతవరకు ఏడ్చిన పర్సన్ కూడా ఇమాన్యులే, అది నేను ఒప్పుకుంటా.
ఉమ్, ఉమ్,
కాకపోతే emmanuel అక్కడ ఏంటంటే కొంచెం నేను స్ట్రాంగ్ ఉండాలి, నేను మళ్ళీ వీక్ అవ్వద్దు.
ఉమ్, ఉమ్.
సరే అన్న నేను ఇతను బెస్టే ఇతను బెస్టే అన్నప్పుడు ఇతనికన్నా ఇతను బెస్ట్ అనిపించింది అతనికి, దానివల్ల ఇతన్ని కాపాడడం జరిగింది, అతన్ని పంపించడం జరిగింది అంతే.
అవును.
అక్కడ
సో ఈరోజు ప్రోమోలో చూస్తే ఆయేష మన రితు మీద గట్టి ఇదైంది, ఆ ఫాగ్ రాసి కొంచెం ఫైర్ అయింది ఇద్దరు ఒకరికొకరు. ఆ ఫైర్ మీకు ఎలా అనిపించింది?
ఫైర్ మామూలు ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్.
ఉమ్,
అసలు ఆయేషా కరెక్ట్ గేమ్ ఆడుతుంది. నాకు అడిగితే చాలా మంది చెప్తున్నారు కదా అరుస్తుంది, లేకుంటే ఆ తర్వాత ఇష్టం వచ్చినట్టు మాట్లాడిస్తున్నారు, కానీ కరెక్ట్ ఎక్స్పీరియన్స్తో ఆడుతుంది ఆమె.
ఉమ్,
ఖచ్చితంగా తనకు సిక్స్టీ ఫైవ్ డేస్ ఎక్స్పీరియన్స్ ఉంది తమిళ్ బిగ్ బాస్లో. ఆ ఎక్స్పీరియన్స్ తోటి వీళ్ళని ఒక ఆట ఆడుకుంటుంది, బ్లాస్ట్ చేస్తుంది ఒక్కొక్కరిని.
ఉమ్, ఉమ్. సో లవ్ ట్రాక్లు నడపడానికి నువ్వు లోపలికి వచ్చావు అన్న మాట అది తీసుకొచ్చా? అంటే లవ్ ట్రాక్లు పాపం ఇంత ఆట ఆడుకుని ఇన్ని రోజులు ఎందుకుంది మరి లోపల రీతు
ఖచ్చితంగా లవ్ ట్రాక్ నడిపిస్తుంది బ్రో. నెక్స్ట్ వీక్లో ఒకవేళ ఆమె కానీ నెక్స్ట్ వీక్లో ఎలిమినేషన్కి వస్తే మాత్రం ఖచ్చితంగా వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ.
నడిపిస్తుంది, దానికే వచ్చావని. ఉమ్, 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 హ్మ్.
ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఒకవేళ మాధురి గారు తర్వాత rithu chowdary ఆ తర్వాత demon pavan వస్తే ఈ ముగ్గురులో ఎవరో ఒకరు వెళ్ళిపోవడమే, అంటే బాండింగ్స్ ని తెంపుకుంటూ వెళ్ళిపోతుంది ఆయేషా.
హ్మ్. హ్మ్.
ఆయేషా రూల్స్ ని కరెక్ట్ గా బిగ్ బాస్ కూడా ఫాలో అవుతున్నాడు అని చెప్పేసి నా ఉద్దేశం.
హ్మ్. హ్మ్. బిగ్ బాస్ బజ్‌లో శివాజీ గారి యాంకరింగ్ ఎలా అనిపిస్తుందన్న?
ఇక బజ్ గురించి మనం మాట్లాడుకోవద్దు బ్రో, మనం ఎపిసోడ్ గురించే మాట్లాడుకుందాం. బజ్ ఎందుకంటే ఆయన
అంటే ఎట్ ఎ టైమ్ ఇక్కడికొచ్చిన తర్వాత కూడా ఆయన కూడా చాలా కించపరిచినట్టే ప్రవర్తిస్తున్నాడని అంటారు.
ఆయన ఆయన కించపరుస్తాడు బ్రో, లోపల జరిగేది బయట ఏం పోర్ట్రే అవుతుందో అదే చూపిస్తాడు.
హ్మ్.
ఇక బజ్ విషయానికి వస్తే ఏంటంటే బజ్లో అక్కడ ఏం జరిగిందో ఇక్కడ అదే మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్.
నేను మాట్లాడే మాటలే ఆయన అక్కడ కూడా చెప్తాడు, కానీ ఆయన అక్కడ ప్రొఫెషనల్గా చెప్తాడు, ఇక్కడ మనం డిప్రొఫెషనల్గా చెప్తున్నాం, అంతే తేడా, ఏం లేదు అంతకు మించి.
హ్మ్. సో, లాస్ట్ టైమ్ చేసిన వ్యక్తి అర్జున్ బావుంది యాంకరింగ్ ఇతనిది అంత అనిపిత్తలే అంటున్నారు. మీరేమంటారు? శివాజీ యాంకరింగ్.
నాకు కూడా అంతే బ్రో. అంటే శివాజీ గారు ఇప్పుడు ఆయన్ని ఇప్పుడు నాన్న రేలంగి మామయ్య అని చెప్పేసి బాండింగ్స్ అట్లా చెప్తున్నాడు, కానీ లాస్ట్ టైం ఆయన సీజన్లో ఉన్నప్పుడు కూడా నైని పవన్ తోటి నాన్న అనే బాండింగ్తోనే వెళ్ళారు, కానీ ఆమె వన్ వీక్లో వెళ్ళిపోయింది.
చాలా హ్మ్. హ్మ్. హ్మ్.
అదే బాండింగ్తో వెళ్తే ఇదే ప్రాబ్లం, వన్ వీక్లో కూడా వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. సో, ఇదే ప్రేక్షకులు మనం చూస్తున్న లైన్‌లే మళ్ళీ శివాజీ కూడా అడుగుతున్నాడు. సో, బజ్ బోర్ కొట్టట్లేదా?
అదే చెప్తున్నా కదా, బజ్ అందుకే బోర్ కొడుతుంది, అందుకే బజ్ గురించి మాట్లాడడం ఆపేస్తే బెటర్ బ్రో అంటున్నా కదా.
ఆ!
అందుకే
ఆ! సో, అలాంటప్పుడు ఎందుకు బజ్ అని ఒక అరగంట, గంట సేపు ఎందుకు టెలికాస్ట్ చేస్తున్నారు మరి?
ఇక వాళ్ళ అది ఏం చేయలేము, వాళ్ళ టైమింగ్ని వాళ్ళ డ్యూరేషన్ని వాళ్ళు కాపాడుకోవడం కోసం వాళ్ళ టీఆర్పీ రేటింగ్ల కోసం అది చేయడమే తప్ప వేరేం లేదు.
ఆ! అరే ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో రేటింగ్ వత్తదని. హ్మ్. హ్మ్. బజ్ వల్ల ఉపయోగం లేదు. Thank you bro.
ఇంకొకడు ఎవడు సాయే ఉండేది లోపల.